ఓం నమః. ఆరోగ్యవంతమైన కళ్ళు కోసం ప్రత్యేకమైన వ్యాయామాలు. మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత బ్రష్ చేసిన తర్వాత ట్యాప్ దగ్గరికి వెళ్ళి ముందుగా మన నోటిలో వాటర్ పోసుకొని అలా బొగ్గల్లో ఉంచి రెండు చేతులతో నీరు ఇలా తీసి ఇలా ఫోర్స్గా ఈ కళ్ళ భాగానికి, భ్రూమధ్యమునకు, నుదుటి భాగానికి తగిలేటట్లుగా ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ చేయండి. చేసిన తర్వాత నోటిలో ఉన్న వాటర్ని బయటికి ఉమ్మేయండి. అదేవిధంగా మరలా వాటర్ తీసుకొని మరలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేయండి. ఇలా ఒక త్రీ రౌండ్స్ మీరు రోజు చేసుకున్నట్లయితే ఈ కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి కొన్ని బాగా క్లియర్ అవుతూ ఉంటాయి. అదేవిధముగా చాలామంది తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. అది స్ట్రెస్ వలన అవ్వచ్చు, లేదా ఇతర ఇబ్బందుల వలన కూడా అవ్వచ్చు. అటువంటి వాళ్ళు కూడా ఈ విధముగా చేసుకున్నట్లయితే మనకి మంచి రిలీఫ్ అనేది లభిస్తుంది. ఇప్పుడు కళ్ళకు ఈ విధంగా నీళ్లు కొట్టడం అనేది మనం చెప్పుకున్నాం కదా. కొంతమందికి కళ్ళు తెరిచి చేయాలా, కళ్ళు మూసుకుని చేయాలా అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది. కళ్ళు మూసుకునే చేయండి, ఏమీ ఇబ్బంది ఏం లేదు. చక్కగా రిలాక్స్గా చేయండి, దానివల్ల మంచి రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం చెప్పబోయేది అత్యంత ముఖ్యమైన విషయం. ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్స్ నేను ఇప్పుడు మీకు చెప్తాను. దీని ద్వారా మనకి సైట్ ఉన్నా కూడా, కలద్దాలు పెట్టుకుంటున్నా కూడా ఆ కలద్దాలు కూడా కొన్ని రోజుల్లో తీసేయవచ్చు. అంత ముఖ్యమైన వ్యాయామం ఇది. అందరూ చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, రోజుకి ఒకసారి చేస్తే చాలు. అయితే ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ అనేవి మనం చేసేటప్పుడు మనం ఏ విధంగా వాటిని టచ్ చేయాలి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ టచ్ చేసేటప్పుడు ప్రెషర్ అనేది ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం మన వేళ్లతో ఆ కంటి చుట్టూ ఉండే ఒక త్రీ పాయింట్స్ చెప్తాను, దాన్ని ఆ విధంగా మీరు ఫాలో అవుతూ ఉండండి. ముందుగా ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్లో ముందుగా మనం చేయవలసింది ఏంటంటే, మన కంటి చివరలు ఏవైతే ఉన్నాయో లోపల వైపు ఈ చూపుడు వేళ్ళ యొక్క టిప్స్ చివరలతో అలా కొంచెం ప్రెజర్ ఇచ్చి ఇలా పైకి లేపి ఉంచాలి. కళ్ళు తెరిచే చేయాలి. ఇలా మీరు నెంబర్స్ కౌంట్ చేసుకోండి. అలా ఉంచుకుంటూ ఒక thirty numbers forty five numbers మీరు కౌంట్ చేసుకుంటే అప్పుడు మీకు ఎంతసేపు ఉంచుకుంటున్నాము అనేది మీకు తెలుస్తుంది. This is the first point. అలాగే సెకండ్ పాయింట్, సెకండ్ పాయింట్కి వెళ్ళేటప్పుడు కళ్ళకు ఈ చివరలు ఏవైతే ఉన్నాయో వీటిపై మనం కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే ఇక్కడ బోన్ అనేది ఉంటుంది, పైనుంచి కిందకి ఇలా ఉండేటప్పుడు ఈ చివరల దగ్గర ఉండే ఈ బోన్ ఏదైతే ఉందో అక్కడ ఒక ప్రెషర్ అప్లై చేస్తున్నట్లుగా వేలును ఉంచాలి. అలాగని గట్టిగా నొక్కేయకూడదు, వేళ్ళు అలా ఉంచితే సరిపోతుంది, కళ్ళు తెరిచే ఉంచాలి. ఈ బోనికి బోనికి మధ్యలో ఒక చిన్న డిప్రెషన్ అంటే లోతు ఉంటుంది. ఆ లోతు దగ్గర మనం ఈ టిప్స్ అనే ఉంచాలి, చూపుడు వేలు యొక్క చివరలు ఉంచాలి. ఇక్కడ కూడా ఒక thirty to forty five seconds మీరు నెంబర్స్ ఇంటర్నల్గా కౌంట్ చేసుకోండి. Next third point, centre of the eyeballs కింద భాగంలో ఈ కనురెప్ప కింద భాగం ఏదైతే ఉందో ఈ కనురెప్ప కింది భాగం ఇక్కడ కూడా బోన్ ఉంటుంది. ఇలా మనం జస్ట్ ఇలాగా కదిపితే ఆ బోన్కి బోన్కి మధ్యలో చిన్న డిప్రెషన్, చిన్న లోతు ఉంటుంది. ఆ బోన్ పైనే మనం అలా పట్టుకోవాలి. అలా పట్టుకునేటప్పుడు ఇక్కడ కూడా మనం ఒక thirty to forty five seconds మనం నెంబర్స్ కౌంట్ చేసుకునే విధంగా ఉంచుకోవాలి. ఇలా ఈ త్రీ పాయింట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో రోజు మనం చేసుకోవడం ద్వారా సైట్ ఉన్న వాళ్ళకి సైట్ ఇంప్లిమెంట్ కాకుండా సైట్ తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా కళ్ళద్దాలు వాడుతున్న వాళ్ళు అయితే మా యోగా కేంద్రంలో కళ్ళద్దాలు పూర్తిగా తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చెప్పిన ఈ I pressure points exercise అనేది మీరు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చండి. అందరూ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా రెగ్యులర్గా అందరూ చేసుకోండి. మీ కళ్ళను ఆరోగ్యవంతంగా ఉంచుకోండి. ఓం నమః.